Well settled family. తండ్రేమో టీచర్, అతనేమో కాలేజీ టాపర్. కానీ పుస్తకం వదిలి గన్ పట్టుకున్నాడు. జీవితాన్ని వదిలేసి బాంబు చుట్టాడు. అమాయక ప్రజల్ని దోచుకుని వారి సమాధుల మీద సామ్రాజ్యాలు కట్టుకున్న దళారులను, రాజకీయ నాయకులను అంతమొందించడానికి అడవిలో అన్నగా అడుగుపెట్టాడు. మావోయిస్టుగా మారి ప్రజలను పీక్కు తింటున్న రాక్షసులను ఒక్కొక్కరిగా లేపేశాడు. దాంతో ఇండియన్ గవర్నమెంట్ అతన్ని చంపితే తల ₹1 కోటి ఇస్తామని రివార్డు ప్రకటించింది. అతనే Maoist supreme leader Namburi Kesavarao. అసలు ఎవరి నంబూరి కేశవరావు? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎందుకని నక్సలైట్గా మారాడు? కేశవరావు విసిరిన బాంబుల దాడిలో చంద్రబాబు నాయుడు ఎలా తప్పించుకున్నాడు? అతను చనిపోతే అమిత్ షా ఎందుకు సంతోషపడుతున్నాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రీసెంట్గా మే 21న ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో మాద్ అటవీ ప్రాంతంలో దాక్కున్న మావోయిస్టుల మీద పోలీసులు ఎన్కౌంటర్ చేసి దాదాపు 27 మందిని చంపేశారు. అయితే వీరిలో దేశంలోనే టాప్ నక్సల్ లీడర్, మావోయిస్ట్ అగ్రనేత కేశవరావు అలియాస్ బసవరాజు కూడా ఉన్నారు. కేశవరావు చనిపోయాడనే విషయాన్ని స్వయంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షానే ప్రకటించారు. అయితే ఈ కేశవరావు మామూలు వాడు కాదు. ఇతని తల మీద 1.5 కోటి రివార్డు ఉంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గత కొన్ని నెలలుగా ఈ మావోయిస్టులను ఏరివేయడానికి గట్టిగానే ప్లాన్స్ చేస్తున్నారు. వచ్చే సంవత్సరం నాటికి దేశంలో మావోయిస్ట్ అనే పేరు వినపడకూడదని ఆయన పోలీసులను ఆదేశించారు. దాంతో పోలీసులు ఆపరేషన్ కగార్ అనే ఒక సీక్రెట్ ఆపరేషన్ ని స్టార్ట్ చేశారు. అందులో భాగంగానే ఛత్తీస్గఢ్లోని మాత్ అడవిలో మావోయిస్టులు ఉన్నారని పోలీసులు కనిపెట్టారు. అలాగే వీరిలో పోలీసులు 20 ఏళ్లుగా వెతుకుతున్న సుప్రీం కమాండర్ కేశవరావు కూడా ఉన్నాడని తెలిసి మాత్ అడవిని చుట్టుముట్టారు. అలాగే భద్రతా దళాలు బీజాపూర్, నారాయణపూర్, దంతవాడలకు చేరుకుని మే 21 తెల్లవారుజామున అడవిలోకి వెళ్లి గాలించడం మొదలుపెట్టారు. అప్పుడే భద్రతా దళాలకు మావోయిస్టులు ఎదురుపడ్డారు. దాంతో అక్కడ భారీ ఎన్కౌంటర్ జరగగా మాత్ అడవి మొత్తం తుపాకుల కాల్పులతో హోరెత్తిపోయింది. ఈ ఎన్కౌంటర్లో ఇప్పుడు మావోయిస్టుల సెంట్రల్ మిలిటరీ కమిషన్ చీఫ్గా ఉన్న కేశవరావు చనిపోయాడు. ఈ కేశవరావు 2018 నవంబర్లో ముప్పాళ్ల లక్ష్మణరావు అలియాస్ గణపతి అనే సుప్రీం కమాండర్ రాజీనామా చేశాక ఆ పదవిలో కొనసాగుతూ వచ్చాడు. కేశవరావు ఒక జీనియస్, అద్భుతంగా చదివేవాడు. కానీ ఆయన చదువుకున్న చదువు దేశానికి ఉపయోగపడేలా కాకుండా దేశానికి విరుద్ధంగా ఆయుధాలు తయారు చేయడానికి ఉపయోగించాడు. అప్పట్లో వరంగల్ ఆర్ఈసీలో నక్సల్స్ భావజాలానికి ఒక అడ్డాలా ఉండేది.
దాంతో మోసపూరితమైన రాజకీయ నాయకులను ఎదుర్కోవడం కోసం ఎంతోమంది చదువుకున్న మేధావులు ఇక్కడే కలుసుకుని మీటింగ్స్ పెట్టుకుని పేద అమాయక ప్రజల కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని మాట్లాడుకునేవారు. అయితే వీరిలో కేశవరావు కూడా చేరాడు. కేశవరావుది శ్రీకాకుళం జిల్లాలోని కోటబొమ్మాలి మండలంలో ఉన్న జీఎన్నపేట. ఈయన తండ్రి వాసుదేవరావు గారు టీచర్ అవ్వడంతో కేశవరావు బాగా చదివేవాడు. ఈయనకొక అన్నతో పాటు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కూడా ఉన్నారు. వీరంతా ఏ కష్టాలు లేకుండా చాలా హ్యాపీగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే కేశవరావు చదువు కోసం ఆర్ఈసీలో చేరాడో అప్పుడే ఆయన జీవితం మారిపోయింది. ఆయనలో శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటం స్ఫూర్తిని కలిగించి విప్లవం వైపుకి అడుగేసేలా చేసింది. అయితే ఆయన తలుచుకుంటే అప్పట్లోనే అమెరికా వెళ్లి సెటిల్ అయ్యేవాడు. కానీ అప్పుడు భూస్వాముల పెత్తనాలు, దోపిడీలు ఎక్కువ అవడంతో అధికారుల తీరు మార్చడం కోసం పుస్తకం, జీవితం వదిలి తుపాకీ పట్టుకున్నాడు. అలా ఆయన ఎంటెక్ చదువుతున్నప్పుడే మావోయిస్టు సిద్ధాంతాలకు ఆకర్షితుడై అడవిలో అన్నగా మారాడు. అలా 1975లో మావోయిస్టుగా మారిన కేశవరావు పేదలను పీక్కు తినే ఎంతో మంది దొరల ఆట కట్టించాడు. దాంతో అటవీ ప్రాంతాలకు దగ్గరగా ఉండే ఊళ్లలో దోపిడీలు చేసే నాయకుల అరాచకాలు ఆగిపోయాయి. అయితే కేశవరావు ఎక్కువగా తెలంగాణ ప్రజల కోసమే పోరాడారు. అలా అందరూ చదువుకోవాలని, అప్పుడే పేదరికం దూరమై సమాజంలో మంచి గౌరవం లభిస్తుందని చెప్పే కేశవరావు ఆ ప్రజల కోసం ఐఈడి బాంబులు తయారు చేయడం నేర్చుకున్నాడు. దాంతో కేశవరావు టాలెంట్, తెగింపుని చూసిన పార్టీ అగ్రనాయకత్వం కేశవరావుని 1987లో బస్తర్ అడవుల్లో ఉన్న మాజీ ఎల్టీటీ సైనికుల దగ్గర శిక్షణకు పంపింది. ఇక అప్పటి నుంచి కేశవరావు ప్రజల కోసం ఎన్నో ఆపరేషన్స్ చేపట్టారు. ఇక అప్పుడే పోలీసులకు కేశవరావు గురించి తెలియగా పోలీసుల నుండి కూడా ఆయనకి ముప్పు పెరగడంతో బలమైన కోవట్లను ఏర్పాటు చేసుకుని 50 ఏళ్లు పేద ప్రజలకు అండగా అడవిలోనే గడిపారు. ఈ విషయంలో ఆయన కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా ఆయన వినకుండా, నాకు ప్రజల సంక్షేమమే ముఖ్యం, వాళ్ల కోసమే తుపాకీ పట్టుకున్నాను, చచ్చే వరకు వాళ్ల కోసమే పోరాడతాను అని చెప్పేవాడు. అయితే ఆ టైంలో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు, హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి నక్సలిజాన్ని అణిచివేసేందుకు పోలీస్ ఆపరేషన్స్ మొదలుపెట్టారు. ఈ ఆపరేషన్లో భాగంగా ఎంతో మంది మావోయిస్టులని పోలీసులు చంపేశారు. అయితే ఇదంతా కావాలని చేసిందేనని, ఇది ఒక అబద్ధపు ఎన్కౌంటర్ అని ప్రజా ఉద్యమ గాయకుడు గద్దర్ గారు ఆరోపించారు. దాంతో కేశవరావు అండ్ తన టీం సీఎం చంద్రబాబు నాయుడు, హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డిలను చంపేయాలని ఫిక్స్ అయ్యారు. అందులో భాగంగా ఎలిమినేటి మాధవరెడ్డి వెళ్తున్న దారిలో బాంబులు పెట్టి ఆయన అటు రాగానే వాటిని పేల్చగా మాధవరెడ్డి చనిపోయాడు. దాని తర్వాత ఇక చంద్రబాబుని కూడా చంపేయాలని మావోయిస్టుల అధిష్టానం నిర్ణయించుకుంది.
దాంతో కేశవరావు అనుచరులు చంద్రబాబు ఎక్కడికెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడని అనుక్షణం ఆయన కదలికలను గమనించి అలిపిరి క్లైమోర్ మైన్స్ దగ్గరికి బాబు వస్తున్నాడని తెలిసి అక్కడే బాంబులు పెట్టి బాబుని లేపేయాలని కేశవరావు ప్లాన్ చేశాడు. అలా అనుకున్నట్టు బాబు రాగానే బాంబులు పేలాయి. కానీ అదృష్టవశాత్తు చంద్రబాబు ప్రాణాలతో బయటపడ్డారు. ఇక ఈ బ్లాస్ట్ పై విచారణ జరిపిన పోలీసులకు ఇది కేశవరావు పనే అని తెలిసింది. దాంతో ఆ రోజు నుండి పోలీసులు కేశవరావు కోసం ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అడవుల్లో నిఘా పెట్టారు. అయితే కేశవరావు దాడి చేయడం, బాంబులు పేల్చడంలో ఎంత తెలివిగా ఆరితేరాడో అంతే తెలివిగా పాదరసంలా పోలీసుల నుంచి తప్పించుకోవడం కూడా కేశవరావుకి బాగా తెలుసు. ఇక ఈయన ఆధ్వర్యంలోనే నక్సల్స్ ఉద్యమం కొత్తగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఇక 1990 నుండి 2018 వరకు అక్కడి నక్సల్స్ చేసే అన్ని ఆపరేషన్స్ని కేశవరావే నిర్వహిస్తున్నాడు. దీనికోసం ఆయన గాగన్న నరసింహారెడ్డి, నరసింహ అనే వేరే వేరే పేర్లతో నక్సల్స్ గ్రూప్స్ని కలిసి ఎన్నో ఉద్యమాలు నడిపాడు. అలా ఆయన ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో పట్లు సంపాదించాడు. ఇక మిలిటరీ ఆపరేషన్స్ని మావోయిస్టులకు పరిచయం చేసింది కూడా ఈయనే. ఈయన ఆధ్వర్యంలోనే మావోయిస్టులు బాంబుల తయారీ నుండి రాకెట్ లాంచెస్ వాడేదాకా అన్నీ నేర్చుకుని మినీ సైనికులుగా మారారు. ఇక అరకు మాజీ ఎమ్మెల్యే కిడారి సోము, కిడారి సర్వేశ్వరరావు హత్యలు కూడా కేశవరావే చేయించాడు. ఇక ఈయన పోలీసుల మీద కూడా చాలాసార్లు దాడులు చేశాడు. అలాగే 2010లో ఛత్తీస్గఢ్లో ఆర్మీ జవాన్ల వ్యాన్ వెళ్లే దారిలో కిలోల కొద్దీ భారీగా మందుగుండును పెట్టి ఆ వ్యాన్ని పేల్చి పారేశాడు. ఈ పేలుడులో సుమారు 76 మంది జవాన్లు చనిపోయారు. ఇక ఈ టైంలోనే గణపతి పార్టీ కార్యదర్శి పదవి నుంచి తప్పుకున్నాడు. దీంతో ఆ బాధ్యతలు కేశవరావు చేతిలోకి వెళ్లిపోయాయి. అప్పటి నుండి ఆయనకు వయసు మీద పడుతున్నా కూడా ఉద్యమాన్ని మాత్రం ఎప్పుడూ బలంగా ఉండేలాగా చూసుకున్నారు. ఇక రీసెంట్గా జరిగిన ఆపరేషన్ కగార్ అప్పుడు కేశవరావు ఛత్తీస్గఢ్ అడవుల మధ్యలో ఉన్న ఒక బంకర్లో దాక్కున్నాడు. కానీ ఒకేసారి అడవిలోకి వేల మంది ఫోర్స్ మొత్తం రావడంతో అడవి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో కేశవరావు భద్రతా దళాలకు చిక్కారు. దాంతో మన భద్రతా దళాలు కేశవరావుతో సహా అక్కడున్న 26 మందిని చంపేశారు. కేశవరావు మరణం మన కేంద్ర ప్రభుత్వానికి పెద్ద విజయంగా చెప్పొచ్చు. ఎందుకంటే కేశవరావుని లేపేయాలని మన దేశం 20 ఏళ్ల నుంచి ఎదురు చూస్తోంది. కానీ అప్పట్లో ఎన్నిసార్లు అతన్ని పట్టుకోవాలని చూసినా కేశవరావు చాలా తెలివిగా సింపుల్గా పోలీసుల కళ్ళు కప్పి పారిపోయేవాడు. అలాంటి కేశవరావు చనిపోవడంతో భద్రతా బలగాలు నక్సలైట్లపై 90% విజయం సాధించాయని చెప్పొచ్చు. అలాగే అమిత్ షా చెప్పినట్టు వచ్చే ఏడాది జూన్ 6 నాటికి దేశంలో నక్సల్స్ లేకుండా కూడా చేసే ఛాన్స్ వచ్చింది. దాంతో రాబోయే జనరేషన్కి మావోయిస్టులు నక్సలైట్లోనే పేరు కూడా తెలియకుండా చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి.